జయ గురుదేవదత్త. తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శ్రావణ పూర్ణిమ శనివారం మహాపర్వదినం. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా సర్వార్థ సిద్ధయోగం ఉంది. ఈ రోజుని రక్షాబంధనంగా అంటే రాఖీ పౌర్ణమిగా, జంధ్యాల పౌర్ణమిగా, హయగ్రీవ జయంతిగా జరుపుకోవాలని చెప్పి శాస్త్రవచనం.
అలాగే ఈ రోజున భార్యలు తమ భర్తలకి రక్షాసూత్రం కట్టడం అన్నది సాంప్రదాయంగా వస్తోంది. పూర్వం శచీదేవి ఇంద్రుడికి, ద్రౌపదీదేవి ధర్మరాజుకి రక్షాసూత్రం ఒకానొక శ్రావణ పూర్ణిమ రోజున కట్టడం వల్ల వాళ్ళు యుద్ధంలో విజయం సాధించారని చెప్పి పురాణవచనం. అయితే క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం నుంచి ఇది సోదరి సోదరుల మధ్య ప్రేమానుబంధాలకి గుర్తుగా రక్షాబంధన సాంప్రదాయంగా మార్పు చెందింది. అయితే భార్యలు తమ భర్తలకి రక్షాసూత్రం కట్టాలనుకున్నట్లయితే కనుక మూడు కులాల దారం తీసుకోండి, అంటే మూడు రంగులున్న దారం తీసుకుని ఒక ఐదు పేటలుగా తీసుకుని దానికి మూడు ముడులు వేసి ఆ రక్షాసూత్రానికి విష్ణు అష్టోత్తరంతో పూజించి ఓం విష్ణు శక్తియే నమః అని చెప్పి భర్త యొక్క కుడి చేతికి కట్టాలి. దీని ప్రభావం ఒక సంవత్సర కాలం వరకు ఉండి భర్తని ఆపదల నుంచి, గండాల నుంచి కాపాడుతుందని చెప్పి శాస్త్రవచనము. జై గురుదేవదత్త.